అక్షయ లగేజ్తో వచ్చారండి మినిమం పది రోజులు ఉంటారు అంతేనా అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు పది రోజులే ఉండాల్సి వస్తుందో లేకపోతే ఇరవై రోజులు ఉండాల్సి వస్తుందో తెలియదు పెద్దనన్నా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది మీరు ఎన్ని రోజులైనా ఇక్కడ సంతోషంగా ఉండొచ్చు అవును సుజాత ముందు రోజుల్లో ఏదైనా పండగ ఉందా ఏంటి అవనని పిలిచావు అని నరసింహ అడుగుతూ ఉంటాడు తర్వాత మాట్లాడుకుందామండి అని సుజాత చెప్తూ ఉంటుంది ఇంకేటమ్మ అవని తమ్ముడు శ్రీకర్ ఎలా ఉన్నాడు అని నరసింహ అడుగుతూ ఉంటాడు ప్రస్తుతానికి బాగానే ఉన్నాడు ఇక ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో తెలియదు తలరాత ఎలా ఉందో ఆ దేవుడికే తెలుసు అని చెప్పి ఆమెనే చెప్తూ ఉంటుంది ఏమైంది ఏమైనా గొడవలా బంగారు తల్లి అని నరసింహ అడుగుతూ ఉంటాడు గొడవలు ఎప్పుడు వస్తూ పోతూనే ఉంటాయి కానీ రోజు మాత్రం అమ్మకు అవమానం జరిగింది అని చెప్పి అక్షయ నరసింహకు చెప్తూ ఉంటుంది ఇక దాంతో అవని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తుంది అమ్మ అంటూ అక్షయ్ కూడా అవని వెనకే వెళ్ళిపోతుంది ఏమైంది సుజాత ఎందుకు అవని అలా ఉంది అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు అవని ఎన్ని రోజులు ఎంతమంది ఎన్ని మాటలు అన్నా కూడా వాళ్ళతో పోరాడింది కానీ ఈసారి అవని ఆత్మాభిమానాన్ని దెబ్బతీశారు ఏ ఆడది ఆడకూడని నింద అవని పడింది అని చెప్పి సుజాత వేదవతి ఇంట్లో జరిగిందంతా కూడా నరసింహకు చెప్తూ ఉంటుంది అక్షయ్ను దూరం పెట్టడానికి కారణం అక్షయ్ శ్రీకర్ కూతురు కాదు కాబట్టి అవనికి సత్యకు మధ్య ఏదో సంబంధం ఉంది ఆ సంబంధం వల్లే అక్షయ్ పుట్టింది అని వేదవతి అన్న మాటలను నరసింహకు సుజాత చెప్తూ ఉంటుంది నిప్పులంటే అవనిపై ఇంత నింద వేస్తారా అవనికి వెనక ముందు ఎవరూ లేరనుకుంటున్నారా ఇప్పుడే వెళ్ళి ఆ కుటుంబం అందరిని కూడా నిలదీస్తాను అవసరమైతే నరికేస్తాను అని నరసింహ సుజాతతో చెప్తూ ఉంటాడు ఇక నరసింహ కోపంగా అటు ఇటు చూస్తూ ఉంటాడు దగ్గరలో గొడ్డలు కనిపిస్తుంది గొడ్డలు తీసుకుని ఇప్పుడే వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని అడ్డం వచ్చిన వాళ్ళందరిని కూడా నరికి పారేస్తాను అవనిపై అంత నింద వేస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు వద్దండి వద్దు ప్లీజ్ మీరు వెళ్ళద్దు ఆవేశంలో ఏదైనా జరగరాని జరిగితే తర్వాత బాధపడాల్సి ఉంటుందని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది రోజు ఆ దేవుడు అడ్డు వచ్చినా సరే ఆపలేవరు సుజాత అని కోపంగా నరసింహ వెళ్తూ ఉంటాడు ఇక అప్పుడే అవని అడ్డుగా వచ్చి నిలబడుతుంది బావా ఎవరిని చంపడానికి వెళ్తున్నావు అని చెప్పి అవిని అడుగుతూ ఉంటుంది భర్తనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది తప్పుగా మాట్లాడితే శ్రీకర్ని కూడా నరికి పారేస్తాను అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు ఆ తర్వాత ఏ తప్పు చేయలేదని ఎవరు పోరాడాలి బావా భర్త శాశ్వతంగా నుంచి దూరం అయిపోయిన తర్వాత కూతురు భర్తకే పుట్టిందని ఎలా నిరూపించుకోవాలి బావా చెప్పు బావా అని చెప్పి అవని నరసింహను అడుగుతూ ఉంటుంది అది కాదమ్మా అవని నిప్పులాంటి నీపై అలాంటి నింద వేస్తారా ఆ రోజు నిండు సభలో ద్రౌపదికి అవమానం జరిగితే ఎలాంటి శిక్ష పడిందో ఇప్పుడు వాళ్ళకు కూడా అలాంటి శిక్ష పడాలి అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు అది కాదు బావా ప్లీజ్ బావా వద్దు రోజు తొందరపడ్డంత ఈజీగా ఉండదు ఏదైనా జరగరాంది జరిగితేతో పాటు అక్క కూడా బాధపడాల్సి ఉంటుందని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది అయితే శ్రీకర్ అన్న మాటలను పట్టించుకోవద్దమ్మా అవని అని నరసింహ అడుగుతూ ఉంటాడు ఏదో కోపంలో ఆవేశంలో పరిస్థితులకు తలవంచి బావ అలా మాట్లాడాడు కానీ తర్వాత గురించి ఆలోచించి ఉంటాడు అని అవని చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు అవని నువ్వు అని చెప్పి సుజాత నరసింహ అవనిని అడుగుతూ ఉంటారు శ్రీకర్ భావని అందరికంటే దగ్గరగా చూసింది శ్రీకర్ భావని ఒక దేవుడిగా కోల్చుకున్నాను ఒక భక్తురాలు దేవుణ్ణి ఎంత దగ్గరగా చూస్తుందో కూడా భావని అంతే దగ్గరగా చూశాను తనలో ఉన్న అన్ని రూపాలు అన్ని గుణాలు కూడా తెలుసు అక్క ఇప్పుడు ఆయుధాలతో వెళ్ళి ఆ కుటుంబం మీద యుద్ధం చేయటం కాదు నిహారిక సృష్టించిన దొంగ ఆధారాలన్నీ కూడా అబద్ధమని అందరికీ తెలిసేలా చేయాలి బావ కళ్ళ ముందు కూడా దొంగ ఆధారాలు కనిపించడంతో అపార్థం చేసుకున్నాడే కానీ సోదాక చెడ్డవాడైతే కాదు ఏదో ఒకరోజు తప్పు తెలుసుకుంటాడు అని అవన్నీ చెప్తూ ఉంటుంది రోజు ఆయుధాలతో వెళ్ళి ఇంటి మీద దండయాత్ర చేస్తే నష్టపోయేది అక్క అక్క బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండలేవను బావ అని అవని చెప్తూ ఉంటుంది అయితే శ్రీకర్ని క్షమించేస్తావమ్మా అని నరసింహ అడుగుతూ ఉంటాడు క్షమించేస్తాను బావ ఎందుకంటే ఆడవాళ్ళం కాబట్టి క్షమించేస్తాను బావా ఎందుకంటే సహనం గలవాళ్ళం కాబట్టి క్షమించేస్తాను ఎందుకంటే మీరు మెడలో మూడు ముళ్ళు కట్టారు కాబట్టి నువ్వు తాగుడుకు అయినప్పుడు అక్క నేను వదులుకుందా నువ్వు రోడ్డు మీద బిడ్డను కూర్చోబెట్టి అడుక్కున్నప్పుడు అక్క నేను ఏమైనా అన్నదా అక్క నీకు రూపాయి సంపాదన లేకపోయినా కూడా తిండి పెట్టింది కదా క్షమించింది సహనంతో ఓపికతో భరించింది ఆ రోజు అక్క నిన్ను చంపాలనుకుందా నరసింహం భారీగానే బ్రతకాలనుకుంది నరసింహం భారీగానే చచ్చిపోవాలనుకుంది భర్త తిట్టాడని కొట్టాడని నిందలు వేశాడని ఆడది ఆది పరాశక్తిగా మారి చంపాలనుకుంటే ఏం జరుగుతుంది బావా ఏం జరుగుతుంది మగజాతే అంతరించిపోతుంది శ్మశానాలు నిండిపోతాయి భూమి మీద మగాడే మిగలడు అని అవని నరసింహకు చెప్పడంతో నరసింహ తన చేతిలో ఉన్న గొడ్డల్ని కింద పడేస్తాడు పాతికేళ్ళు అమ్మ నాన్నల దగ్గర గారవంగా పెరిగిన ఆడపిల్ల మిగిలిన పాతిక సంవత్సరాలు తన భర్తతో నిండు నూరేళ్ళు సంతోషంగా కలిసి ముత్తైదులా ఉండాలనుకుంటుంది భర్త తిండి పెట్టినా పెట్టకపోయినా గౌరవంగా భర్త దగ్గరే ఉండాలనుకుంటుంది భర్తే పంచ ప్రాణాలు అయిపోతాయి నువ్వు మంచిగా మారినట్టే భర్త కూడా ఏదో ఒకరోజు తప్పకుండా మారుతాడు ఆ నమ్మకం ఉంది అని అవని చెప్తూ ఉంటే ఇక నరసింహ ఆవని ముందు మోకాళ్ళ మీద కూర్చొని అవనికి నమస్కారం చేసుకుంటూ అవని రోజుల్లో కూడా తాలికి ఇంపార్టెన్స్ ఇచ్చే నీలాంటి ఆడపిల్ల లోకంలో ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది ఇప్పుడు నువ్వు అచ్చంగా కళ్ళకు సాక్షాత్తు అమ్మవారిలా కనిపిస్తున్నావు నీ కాళ్ళు కడిగి నిత్తిన చల్లుకుంటే పుణ్యం దక్కుతుంది ఆవేశంతో బొడ్డలు పట్టుకుని నీ భర్తను చంపాలని వెళ్తూ ఉంటే కళ్ళు తెరిపించావు అవని చేసిన తప్పుకు క్షమించు అవని అని నరసింహ అవనికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు మీద ఉన్న అభిమానంతో నువ్వు అలా చేయాలనుకున్నావు నువ్వు క్షమించలేనంత పెద్ద తప్పు చేయలేదు బావ అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏమంటే సమస్యలతో పోరాటం అవనికి బాగా తెలుసు సమస్యను సాల్వ్ చేసుకుని దానికి సమస్యలను సృష్టించిన వాళ్ళను తన కాళ్ళ దగ్గరకు ఎలా తెచ్చుకోవాలో అవనికి తెలుసు చేతనైనంత సహాయం తనకి చేసి దాని కాపురాన్ని నిలబెడదాం అని సుజాత నరసింహకు చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు అవని రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది ఇక అవని పక్కన అక్షయ్ ఉండి అక్షయ కూడా బాధపడుతూ ఉంటుంది అప్పుడు సుజాత అవని దగ్గరికి వచ్చి అవని భర్త గురించి నువ్వు ఇలా ఆలోచిస్తావని అనుకోలేదు కాలమే నీ సమస్యకు పరిష్కారం చూపుతుంది అని సుజాత ధైర్యం చెప్తూ ఉంటుంది కంట్లో నుంచి నీళ్లు కారుతున్నాయి కదా అని చెప్పి కన్నుని వద్దనుకోలేం కదక్కా అని అవని చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చొని అవని గురించి ఆలోచిస్తూ ఉంటాడు ఇక అప్పుడే పెద్దరాజు శ్రీకర్ దగ్గరికి వెళ్ళి శ్రీకర్ అక్షయ లేని ఇల్లు ఎలా బోసిపోయిందో చూడు అని చెప్పి అంటూ ఉంటాడు అవును శ్రీకర్ మామయ్య వెళ్ళి అక్షయను అవనే అతను తీసుకురండి అని చింటూ చెప్తూ ఉంటాడు రాజుగారు మీకు పని పాట ఏం లేదా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది ఖాళీగా ఉంటే కనుక గుడికి వెళ్ళి ఏ రామకోటో లేకపోతే స్కూల్కి వెళ్ళి పిల్లలకు పాఠాలు బోధించండి అని నిహారిక చెప్తూ ఉంటుంది అవును బాబా నీకు అదే కరెక్ట్గా సూట్ అవుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు ఎవరికి ఏం రాసిపెట్టిందో ఆ డెస్టిని చూస్తుంది అని చింటూ చెప్తూ ఉంటాడు అందుకే కదా అవని అక్షయ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళారు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది అనవసరంగా శ్రీకర్ మనసుని పాడు చేసి అవని అక్షయపై కుట్ర పడ్డారు మీరంతా కలిసి అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు శ్రీకర్ ఇక అవని జ్ఞాపకాలను నీ మనసులో నుంచి తీసేస్తే నువ్వు అప్పుడే ప్రశాంతంగా ఉంటావు అని వేదవతి చెప్తూ ఉంటుంది అప్పుడే లాయర్ సత్య అవని అవని అని చెప్పి ఇంట్లోకి వస్తూ ఉంటాడు అవని ఇంట్లో లేదు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది బయటికి వెళ్ళిందా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు అని శౌర్య చెప్తూ ఉంటుంది గెంటేశారా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు అవును బాబు అవనిపై అక్షయ్పై పై లేనిపోని నిందలు వేసి ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు అసలు ఏం జరిగింది అని సత్య అడుగుతూ ఉంటాడు ఇంటి సమస్యలు ఉన్నాయి నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు బాబు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అసలు జరిగిందంతా కూడా వీడి వల్లే కదా వీడికి చెప్పండి ఏం జరిగిందో అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది అవనికి నీకు మధ్య ఏదో సంబంధం ఉందని తెలుసు ఆ సంబంధం వల్లే అక్షయ్ పుట్టిందని తెలుసు అందుకే అవనిని ఇంట్లో నుంచి బయటకు ఎంటేశాము దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు దగ్గర ఉన్నాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది ఏం ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర అని సత్య అడుగుతూ ఉంటాడు నువ్వు వస్తావని తెలుసు అందుకనే ఆధారాలను జోబులో పెట్టుకుని తిరుగుతున్నాను చూడు ఆధారం అని చెప్పి హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన పేపర్ని కృష్ణ బాబు సత్యకి చూపిస్తూ ఉంటాడు ఆ రోజు అక్షయ్ ఆ పరిస్థితిలో ఉండేసరికి కంగారులో అలా సైన్ చేశాను అని సత్య చెప్తూ ఉంటాడు అవని ఎలా అయితే చెప్పిందో అచ్చం నువ్వు కూడా అలానే చెప్తున్నావే అని వసంత అంటూ ఉంటుంది అవునా అయితే ఎక్కడే ఉండు ఇంకొక ఆధారం తీసుకొస్తాను అని నిహారిక ఆమె బెడ్రూమ్లోకి వెళ్ళి అవని సత్య ఉన్న కిచెన్ని తీసుకొచ్చి సత్యకు చూపిస్తూ ఉంటుంది అది చూసి ఇచ్చినప్పుడు ఇందులో అవని స్పీకర్ ఫోటో ఉంది దీన్ని ఎవరో మార్చేశారు అని సత్య చెప్తూ ఉంటాడు శ్రీకర్ వీళ్ళంతా అయితే కనుక అవనిని అపార్థం చేసుకున్నారు నువ్వు కూడా అవనిని అపార్థం చేసుకున్నావా అవనిని ఇంట్లో నుంచి బయట గెంటేసావా అసలు అవని లాంటి భార్య దొరకాలంటే ఎంత అదృష్టం ఉండాలి అవని లాంటి అమ్మాయి రోజుల్లో కూడా ఉంటుందా అని చెప్పి సత్య శ్రీకర్కి చెప్తూ ఉంటాడు నోర్మయ్ నువ్వు జీవితంలోకి రానంత వరకు జీవితం బాగుంది నువ్వు ఎప్పుడైతే లైఫ్లోకి వచ్చావో అప్పుడే లైఫ్ ఇలా తగలడ్డాయి అని శ్రీకర్ సత్యను అంటూ ఉంటాడు నేను చూస్తే అసహ్యం వేస్తుంది అవనని అవమానించావు అనుమానించావు అని సత్య శ్రీకర్ షర్ట్ పట్టుకుంటాడు ఇక దాంతో కృష్ణ బాబు తమ్ముడు షర్ట్ పట్టుకుంటావరా ఇద్దరి మధ్య ఎన్ని గొడవలైనా ఉండనివ్వు కానీ తమ్ముడు షర్ట్ పట్టుకుంటే చూస్తూ ఊరుకుంటానా అని చెప్పి సత్యని కొడుతూ ఉంటాడు సత్య నోట్లోంచి రక్తం వస్తూ ఉంటుంది ఇక సత్య మాత్రం కనీసం ఒక చెయ్యి కూడా వేయకుండా అలానే వాళ్ళు కొడుతూ ఉంటే చూస్తూ ఉంటాడు ఇక ప్రసాదరావు వెళ్ళి ఒరే కృష్ణ వదిలిపెట్టరా వదిలిపెట్టు అని చెప్పి ఇద్దరిని కూడా విడదీస్తాడు ఇంకా ఎప్పుడు కూడా అవని గురించి ఇంటికి రాకు అని వసంత చెప్తూ ఉంటుంది మర్యాదగా వెళ్తావా మెడపట్టి బయటికి అని నిహారిక చెప్తూ ఉంటుంది వీడికి చెప్తే మంచిగా వినేలా లేడు మెడపట్టి బయట గెంటేయడమే కరెక్ట్ అని కృష్ణబాబు సత్య షార్ట్ పట్టుకుని ఇంట్లో నుంచి బయటకు లాక్కొని వస్తాడు ఒరే సత్య ఇంకొకసారి అవని కోసం ఇంటికి ఇంటికి వస్తే ఊరుకోను రెండు నిమిషాల్లో నువ్వు గేటు బయట ఉండాలి లేకపోతే నేను పర్మనెంట్గా వీల్ చైర్కే పరిమితం చేస్తానని కృష్ణ సత్యక వార్నింగ్ ఇస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్